Hello everyone, welcome to 64 Arts. ఈరోజు మనం Goruchikkudu Iguru చేస్తున్నాం. అది పచ్చెనపప్పు వేసండి. మంచి హెల్దీ ఫుడ్ అండి. ఎంత హెల్దీ ఫుడ్డో నేను మీకు చెప్తాను. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ఈ గోరుచిక్కుడు ఉన్నాయి చూసారా, ఇలాంటి గోరుచిక్కుళ్ళు చక్కగా ఉన్నాయి. ఇవి ఏం చేస్తారంటే శుభ్రంగా కడిగి కట్ చేసుకోండి. పావు కేజీ తీసుకున్నాను. పచ్చెనపప్పు ఏం చేస్తారంటే ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకోండి. చూసారు కదా అక్కడ. తర్వాత కొత్తిమీర, కరివేపాకు, పచ్చి కొబ్బరి అండి. తర్వాత వచ్చేసేసి ఎండుమిర్చి తీసుకున్నాం కదా, పక్కన చూసారా జీలకర్ర, ఆ పక్కన వచ్చి తాలింపు గింజలు, ఉప్పు, పసుపు, తర్వాత అల్లం చూసారా, అల్లం 4 ముక్కలు అల్లం తీసుకున్నాం, 2 పచ్చిమిరకాయలు తీసుకున్నాం. ఇక పచ్చెనపప్పు Goruchikkudu Iguru చేద్దాం. దానికి ముందు ఏం లేదండి, మీకు ఈ గోరుచిక్కుళ్ళ గురించి మీకు విషయం చెప్తామని నేను చేస్తున్నాను అనమాట. ఈ గోరుచిక్కుళ్ళు వారానికి 2 సార్లైనా మీరు తిన్నారు అంటే మోకాళ్ళ నొప్పులు అనేవి మీ దగ్గరికి చేరవు. ఆల్రెడీ మోకాళ్ళ నొప్పులు ఉన్నా సరే రెగ్యులర్గా మీరు ఆహారంలో ఇగురు లాంటివి చేసుకుని, ఫ్రైలు కాదండి, ఇగురు లాంటివి చేసుకుని కనుక మీరు తింటే చాలా మంచిది. పూర్వకాలంలో అండి 2 మైళ్ళు, 3 మైళ్ళు, 4 మైళ్ళు నడిచి వెళ్ళేవాళ్ళు అండి, కొండలు ఎక్కేవాళ్ళు. అలాగే పిల్లలైతే స్కూల్స్కి వాటికైతే కనుక మైళ్ళు మైళ్ళు నడిచి వెళ్ళేవాళ్ళు. అలాంటప్పుడు కూడా పెద్దవాళ్ళు వారంలో కనీసం 2 సార్లన్నా ఈ గోరుచిక్కుడు కూర చేసి పెట్టేవాళ్ళు. అంటే మనం తీసుకునే ఆహారం ఫుడ్లో అంత శక్తి దాగుందనమాట. ఇక చూద్దాం మనం Goruchikkudu Iguru, అది కూడా పచ్చిశనగపప్పుతోటి. ఓకేనా? కుక్కర్ తీసుకుందామండి. కుక్కర్లో ఏం చేద్దామంటే ముందుగా పచ్చిశనగపప్పు నానబెట్టున్నాం కదా, అవి వేసేయండి. తర్వాత గోరుచిక్కుళ్ళు, తర్వాత ఉప్పు అండి. కామెంట్స్లో చాలామంది అడుగుతున్నారండి ఉప్పు ఎక్కువైంది, కారం ఎక్కువైంది అని. నేను ప్రతిసారి చెప్తుంటాను. తర్వాత వాటర్ పోయండి. నేను ప్రతిసారి చెప్తుంటాను, మనం ఎప్పుడైనా సరే ఒక కూరగానే ఏదైనా చేసేటప్పుడు దానికి ఎంత ఉప్పు తీసుకుంటామో తీసుకొని దానికి కొద్దిగా తగ్గించి వేయండి. కారం కానీ ఉప్పు కానీ తగ్గించి వేసి కూర అయిపోయే టైంలో ఒక్కసారి టేస్ట్ చూసి సరిపోతే ఓకే, సరిపోలేదు అనుకోండి వెంటనే వేసుకోండి, అప్పుడు ఏ సమస్య రాదు. ఓకేనా? ఇప్పుడు ఏం చేద్దామంటే మనం దీన్ని ఒక 3-4 విజిల్స్ వచ్చేంత వరకు మనం చేసుకుందాం. బాగా కుక్కర్ బాగా చల్లారిపోయిందండి. మూత తీసేసేయండి. వాటర్ ఉంటుంది దాంట్లో, ఆ వాటర్ పోయేటట్టుగా ఇలా వాష్ చేసుకోండి. దీంతో ఆయిల్ వేసుకుందాం, తాలింపు గింజలు, తర్వాత కొత్తిమీర, సారీ కరివేపాకు, తర్వాత మనం ఉడకబెట్టుకున్నాం కదండి కుక్కర్లో, ఆ గోరుచిక్కుడు అంతా వేసాం. 2 or 3 minutes బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది రైస్లోకే కాదండి, చపాతీ రోటీల్లో కూడా అద్భుతంగా ఉంటుంది. చక్కగా మీరు చేసి పెట్టండి, పిల్లలు కూడా చక్కగా తింటారు. ఎందుకంటే ఆ వేరుశనగ పప్పు ఉంది కదా, సారీ ఆ పచ్చెనపప్పు ఉంది కదా, పచ్చెనపప్పు చక్కగా మనం దాంట్లో కనపడుతుంటే ఎల్లో ఎల్లోగా చక్కగా చాలా టేస్ట్గా వస్తుందండి. ఈ కూరలో టేస్ట్ ఎలా వస్తుంది అంటే మనం అల్లం వేస్తున్నాం, ఆ అల్లం ఫ్లేవర్ వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ వేసుకోవాలండి. చూడండి ఒకసారి మిక్సీలో ఏమేమి వేసుకోవాలో. అల్లము వేసి చక్కగా పొడుగులాగా వేసి చేయాలండి. తర్వాత జీలకర్ర, తర్వాత 2 పచ్చిమిరపకాయలు కూడా వేసేయండి. వేసి మిక్సీ వేసుకోవాలండి. చూడండి, ఇంకా కొబ్బరి తీసుకున్నాం కదా, పచ్చి కొబ్బరి కూడా దాంట్లో వేసుకొని ఉప్పు కూడా కొద్దిగా వేసుకొని మిక్సీ వేసుకోండి. చూడండి, ఆ మిక్సీ వేసుకుంటే అలా వచ్చింది కదా. చక్కగా దాన్నంతా కూడా మనం కూరలో వేసుకుందాం. ఎప్పుడైనా కొబ్బరి మిక్సీ వేసేటప్పుడు కొద్దిగానే ఉప్పు వేయాలని వేసి మనం మిక్సీ చేసుకోవాలి, లేకపోతే కొబ్బరి నల్లబడిపోతుంది. అలా మొత్తం కలిపేసుకోండి. చూసారు కదా, చక్కగా మంచి ఫ్లేవర్ వస్తుంది. బాగా చూడండి. పసుపు అనేది మాత్రం మీ చాయిస్. కొత్తిమీర బాగా కలుపుకోండి. మా ఛానల్ మీరు కొత్తగా చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే గంట వస్తుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి. అలాగే ఈ రెసిపీ చేసుకొని ఎలా వచ్చిందో, ఎంత బాగా కుదిరిందో కూడా కామెంట్ బాక్స్లో పెట్టండి. అలా బాగా ఫ్రై చేసుకోవాలండి. 1 మినిట్ పాటు ఫ్రై చేసుకుంటే చక్కగా కలుసుద్ది. తర్వాత ఈ చక్కటి వీడియోని మీరు షేర్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి. అలాగే thank you. Me 64 Arts.